రేపు మార్గశిరవారం గురువారం. ఈ గురువారం తిథి రోజు ఎవరైతే మర్చిపోకుండా సాయంత్రం ఈ దీపాన్ని వెలిగిస్తారో, మార్గశిర మాసం చాలా పవిత్రమైందండి. ఈ మార్గశిర మాసం గురువారం చాలా విశిష్టమండి. అమ్మవారిని పూజించిన, అమ్మవారికి దీపం పెట్టిన సంతోషించి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుందని నమ్ముతూ ఉంటాం కదా. కాబట్టి మీ జాతకంలో ఉండేటువంటి ఇబ్బందులను మీరు తొలగించుకోవాలి అన్న, మీకు మంచి జరగాలి, అద్భుతమైన రిజల్ట్ రావాలి అంటే రేపు గురువారం ఈ చిన్న ఉపాయాన్ని ఆచరించండి. అంటే ఈ విధంగా దీపం పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుందన్నమాట. మనం పెద్దగా శ్రమించాల్సిన పని లేదండి, చాలా చిన్న పరిహారం అండి. ఈ దీ ఈ యొక్క దీపాన్ని మనం ఏ విధంగా పెట్టాలి, ఎలాంటి శుభ ఫలితం కలుగుతుందో మనం తెలుసుకునే ముందు ఒక చిన్న తెలుసుకుందామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ మనకి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి, మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆటోమేటిక్గా డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మనల్ని ఏ విధంగా అనుగ్రహిస్తుందో దీని డబ్బు రూపంలోనే ఆమె యొక్క అనుగ్రహం కలుగుతుంది అనుకోవడం చాలా వరకు తప్పండి. లక్ష్మీదేవి బలంగా మనకు ఈ ఉండడానికి కూడా అమ్మవారు మనకు శక్తిని ఇస్తుంది. అంతేకాకుండా మనకి చక్కగా తెలివిగా ఉండడానికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కావాలి. మన బుద్ధి బలం పెరగడానికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఇలా ఒక్కో రూపంలో అమ్మవారి అనుగ్రహం ఉంటుందండి. అలాగే కాకుండా కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాము, వాళ్ళు పెద్దగా కష్టపడకపోయినా వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంటుంది. ఎందుకు వీరి దగ్గర ఇంత డబ్బు ఉంది, ఎందుకు మా దగ్గర లేదు అని మనం వారితో పోల్చుకుంటూ ఉంటాము. కానీ ఒక విషయం ఏంటంటే లక్ష్మీదేవి ఆమెకు నచ్చినప్పుడు, ఆమె మనస్ఫూర్తిగా ఎప్పుడైతే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుందో అప్పుడు ఖచ్చితంగా మనకు ధనం వస్తుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి, పాటించాలి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడు ఇంట్లో అబద్ధాలు మాట్లాడకూడదు. కొన్ని సిచ్యువేషన్స్లో చెప్పాల్సి వస్తే చెప్పవచ్చు, కానీ పదే పదే అబద్ధాలు మాత్రం చెప్పించడం, శపించడం, తిట్టడం లాంటివి చేయకూడదండి. స్త్రీలను గౌరవించకపోవటం ఇలాంటివి చేసే వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నియమాలు చక్కగా ఆచరిస్తూ మనం రేపు గురువారం రోజున, మార్గశిర గురువారం రోజున, ఈ తిథి రోజున మనం లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకు మీద దీపం పెట్టుకున్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుందండి. ఇది ఎలా కలుగుతుంది అనేది తెలుసుకుందామండి. దీపం పెట్టడం వల్ల మనకు బలం పెరుగుతుంది, మనలో ఒక ఉత్తేజం అనేది కలుగుతుంది. దీపం పెట్టుకోవడం వల్ల మనం చాలా స్ట్రాంగ్గా మారుతామండి. దీపం మనకి ఒక శక్తిని ఇస్తుందండి. దీపం పెట్టడం వల్ల అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. మన చేతుల ద్వారా మనం దీపాన్ని పెట్టడం వల్ల చక్కని యోగం ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. దీపం మనం ఈ నూనెతో పెట్టిన, ఆవు నేతితో పెట్టినా సరే అది మనకు దేవుడికి నివేదన అవుతుందండి. అంటే దైవానికి అది చేరుతుంది. కానీ అదే దీపం మనకి దారి చూపిస్తుందండి.
ఒక మార్గాన్ని చూపిస్తుంది. ఒక దీపం కాంతి నమః అంటారు. దీపం పరబ్రహ్మ స్వరూపంగా భావించబడుతుంది. దీపానికి నమస్కారం చేస్తే మనకు జీవితానికి కావలసిన వెలుగు వస్తుంది అని చెప్పి పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి దీపం ప్రతి నిత్యము పెట్టకపోయినా కొన్ని తిదివార నక్షత్రాల్లో మన రేపు గురువారం అద్భుతమైన తిథి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గురువారం కాబట్టి ఈరోజు అమ్మవారికి ఈ దీపం వెలిగించండి. మనకి చక్కని యోగం కలగాలి అన్న ఈ చేయాలని ముఖ్యంగా ఉదయంనే లేచి స్నాన కార్యక్రమాలు, ఇంటి పనులు పూర్తి చేసుకుని లక్ష్మీదేవి పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మన ఇంట్లో నార్మల్గా ఉండే లక్ష్మీదేవి పటం దగ్గర ఎరుపు రంగు పుష్పాలను సమర్పించాలి. ఆ విధంగా సమర్పించిన తర్వాత మనం చక్కగా ప్రమిదలు తీసుకోవాలండి. స్టీల్ ప్రమిదలు, ఇతర ప్రమిదల్లో పెట్టినా అంత ఫలితం రాదు. కానీ మట్టి దాంట్లో పెడితే విశేష ఫలితం కలుగుతుందండి. మనం దేనికోసం పెడుతున్నామో ఆ దా అంత దానికి సంబంధించిన ఫలితం అనేది ఎక్కువగా పొందవచ్చు. స్టీల్ ప్రమిదలో పెడితే మాత్రం ఆ దీపం భగవంతునికి చేరదు. కాబట్టి దీన్ని మట్టి ప్రమిదలోనే దీపం పెట్టాల్సి ఉంటుందండి. దీపంలో పెడితే చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి చాలా శుభకరమని శాస్త్రాల్లో చెప్పబడిందండి. ఇక రేపు మార్గశిర గురువారం తిథి రోజున గుర్తు పెట్టుకోండి, తామర ఆకు ఉంటుంది కదా, తామర పువ్వులు అన్న అంటే ఇలా అమ్మవారికి తామర పువ్వులు అంటే ఎంత ఇష్టం కదా, తామర పువ్వులు అన్నా లక్ష్మి ఆకు అన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తామర ఆకు మీకు దొరికితే తామర ఆకు పైన కుంకుమ పసుపులతో బొట్లు పెట్టి దాని మీద నూనెను ప్రమిద పెట్టి నాలుగు ఒత్తులు మూడు ఒత్తులుగా ఒత్తుగా చేసైనా దీపం వెలిగించవచ్చండి. ఈ విధంగా చేసిన శుభ ఫలితం కలుగుతుంది. తామర ఆకు మీద దీపారాధన చేయడం వల్ల మనం ఏదైతే కోరుకుంటామో అది జరగడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. ఆమె కృపా కటాక్షలతో మన జీవితం మారుతుంది అని అంటారు. కాబట్టి ఇలా దీపారాధన చేయండి. కా తామర ఆకు దొరకని అనుకునే వాళ్ళు తమలపాకు అయితే అందుబాటులో ఉంటుంది కదా, తమలపాకును తీసుకుని దీపారాధన చేయవచ్చు. రావి ఆకును కూడా తీసుకుని దీపారాధన చేయవచ్చండి. ఎప్పుడూ కూడా దీపం డైరెక్ట్గా భూమి మీద పెట్టకూడదండి. ఇప్పుడు భూమి మనల్ని క్షమిస్తుందండి. భూమి ఆ వేడిని భరించలేదన్నమాట. భూమి వేడవుతుంది కదా, ఆ వేడిని భూమి గ్రహించుకోలేదు. భూమి తిరిగి మనకు అనర్థాన్ని సృష్టిస్తుంది. కాబట్టి డైరెక్ట్గా భూమి మీద మనం దీపం పెట్టకూడదు. ఎప్పుడు ఆకు మీద దీపం పెట్టాలి. ఆకు మీద దీపం పెడితే భగవంతుడు దాన్ని స్వీకరిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా దీపారాధన చేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ధన సమస్య తీరాలి అన్న, ధనక సమస్య సంబంధించిన సమస్యలు బయటపడాలన్న చక్కని యోగం కలిగించి అమ్మవారి అనుగ్రహం కలగాలి అన్న రూపాయి బిళ్ళను దీపంలో వేసి దీపం వెలిగించాలి. ఆ విధంగా మీరు చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలు తీరిపోతాయి. ధనం నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. ధనానికి లోటు లేకుండా చక్కగా జీవించడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారు. మీకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. కాబట్టి మీరు చక్కగా దీపాన్ని రూపాయి బిళ్ళ వేయండి. ఏ విధంగా వేయాలి అని మీరు అంటూ ఉండవచ్చు. దీపం వెలిగించిన తర్వాత దీపాన్ని మీ దీపం వెలిగిస్తాం కదా, దీపం అయిపోయిన తర్వాత దానిలో రూపాయి బిళ్ళను తీసుకోవాలండి. ఆ రూపాయి బిళ్ళను ఏ విధంగా వేయాలి అంటే ముందు చేత్తో తీసుకొని సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ ధరణ సంబంధించిన సమస్యలు తీర్చమ్మా అని చెప్పి మనకి ఎటువంటి ఇబ్బంది ఉందో అది ఈ ఆ సమస్య చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను అక్కడ వేసి దీపం వెలిగించాలి. కొండెక్కిన తర్వాత మరుసటి రోజు నెక్స్ట్ ఈరోజు ఉదయం పెట్టామనుకోండి, సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేస్తే ఉదయం కంటే కూడా ఆ దీపాన్ని స్వీకరించి మనకు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది కదా. కాబట్టి సాయంత్రం పూటలో అయితే తెల్లవారుజామున తెల్లవారున రూపాయిని ఎవరికైనా దానం చేయండి. ఆ విధంగా చేసినట్లయితే మీ సుడి తిరిగిపోయి అదృష్టం ఐశ్వర్యము కలిసి వస్తుంది. కావలసిన అనుగ్రహం లక్ష్మీదేవి ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ఇది మొదటి పరిహారం. ఇది ధనం కోసం చేసేది, ధన ద్వారాల కోసం, డబ్బు రావడానికి, లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలగడానికి, ఆమె కరుణా కటాక్షాలు కలగడానికి చేసేటువంటి పరిహారం అన్నమాట. అదే సంధ్యా సమయంలో దీపం వెలుగుతున్నాం కదా, సంధ్యా సమయంలో పెట్టే దీపారాధన వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది, కావలసిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా చక్కని యోగాన్ని కలిగిస్తుంది. దేవతలు దేవుళ్ళు భూలోకానికి వెళుతూ ఉంటారు. ఆ విధంగా వెళ్ళేటప్పుడు మనం పెట్టేటువంటి దీపాన్ని వారు స్వీకరిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. సంధ్యా సమయంలో దీపం అనేది ఎప్పుడూ భగవంతునికి చేరుతుంది. ఉదయం పెట్టే దీపానికి అంత ఫలితం రాదా అంటే కనుక ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పెడతారు. కానీ సంధ్యాదీపంలో పెట్టేదానికి చాలా ప్రత్యేకత ఉంటుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేయండి. ఇక తర్వాత వచ్చేసి జాతక సమస్య ఇది. ఎప్పుడు జాతక తెలుసుకోలేక ఇబ్బంది పడుతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకు మీ జాతకం ఇంత ఇబ్బంది పడుతున్నామో మనకు తెలియదు పోతున్నాము అనుకుంటే అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే రేపు మార్గశిర గురువారం కదా, ఈ గురువారం రోజున ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ఈ మధ్య ప్రాంతంలో మనం ఏం చేయాలంటే ఈ విధంగా దీపం పెట్టాలి. అది ధనానికి సంబంధించిందండి. డబ్బు రావ ధన సమస్య తీరి ధనం రావడానికి. రెండవది చేసి జాతకాన్ని మార్చుకున్న లక్ష్మి అనుగ్రహాన్ని పొందడానికని చెప్పవచ్చు. ఏం చేయాలి అంటే మనం ఈ విధంగా చెప్పుకో కదా, మనం ఈ దీప ఈ విధంగా దీపం పెట్టుకుని జాతకంలో ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు మిరియాలు మిరియాలు అందరికీ తెలుసు కదా.
చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కానీ అవి జాతకాన్ని చాలా మార్చడానికి ఉపయోగపడతాయి. మిరియాలన్న మిరియాల ఘాటన అమ్మవారికి చాలా ఇష్టం అండి. అంటే ఎన్ని మిరియాలు తీసుకోవాలి అంటే మూడు మిరియాలు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో కనుక వేస్తే మన జాతకం ఎంతో కొంత మారడానికి అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే దీపం పెట్టాలి కదా, దీపం పెడతానన్నప్పుడు మూడు మిరియాలు మూడు మిరియాలు వేసుకోవాలండి. ఈ కొత్తవి తెచ్చుకోవాల్సిన పర్లేదు, అవైనా వేసుకోవచ్చండి మన ఇంట్లో అయినా. మిరియాలు ఏం చేస్తాయి అంటే గ్రహస్థితుల్ని మారుస్తాయి, గ్రహస్థితిని మెరుగుపడేలాగా చేస్తాయి. గ్రహస్థితి బలంగా ఉండి గ్రహాలు మనకు అనుకూలంగా ఉంచి స్థితిగతులు మార్చడానికి ఉపయోగపడుతుంది. గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు మనం చేసే పరిహారాలు కానీ సిద్ధించవు. మనం చాలా వరకు కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడడానికి మిరియాలు అనేవి ఉపయోగపడతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అంటే ఈ మిరియాలు ఈ మూడు మిరియాలు వేసుకోవాలి. మనం వేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని చక్కగా వేసి దీపారాధన చేసుకోవాలి. ఆ విధంగా చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందండి. దానిని చూసి మనకి మంచి ఆశ్చర్యపోవచ్చండి. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ మూడు మిరియాలను ఎక్కడైనా సరే మన ఇంటిలో మనం శుభ్రంగా ఉన్నటువంటి ప్లేస్లో, మనం నువ్వులో ఉండేటువంటి ప్లేస్లో కానీ ఆ మిరియాలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. ఎక్కడ పడితే అక్కడ పడేస్తే మంచి ఫలితాలు రావండి. ఆ మిరియాలను తీసేసి చక్కగా కొంచెం మట్టిని తీసేసి ఆ మట్టిని లో పెట్టేసేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితం మారిపోతుంది, అంతా అదృష్టం కలుగుతుందని చెప్పవచ్చు. మీ జాతకాన్ని మీ చేతిలో మార్చుకున్న వారు అవుతారు. రేపటికి వెళ్ళి జాతక పరిశీలన చేసుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, మా జాతకంలో ఇన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకుంటాం కదా. కాబట్టి అలాంటి వాటి నుంచి ఉపయోగపడేటువంటి పరిహారం అండి. ఇంకొకటి, జాతకం బాగోలేనప్పుడు మనకి ఏ విధంగా కూడా మన పేరు ముందనుకోండి, నీ మనకి ఏదన్నా సమస్య ఉందండి, మన స్థితిగతులు బాగుండాలని చెప్పి మనం అందరం తొమ్మిది రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ ఐదు రూపాయలు కానీ తీసుకొని మన పేదవారికి దానం చేస్తూ ఉండాలండి. ఆ విధంగా చేయటం వల్ల గ్రహాలు అనుగ్రహించి స్థితిగతులు మారుతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, దైవం అనుగ్రహించడానికి కుదురుతుందని చెప్పాలి. కాబట్టి ఇలాంటివి మీ మీరు ఆచరించండి. ఈ విధంగా చేయడం వల్ల శాస్త్రాలు అనుభవాలతో మంచి ఫలితాలు పొందవచ్చు. అనుభ వీటిని ఆచరించడం వల్ల మనకి మంచి జరుగుతుంది, అద్భుత ఫలితాలు కూడా కలుగుతున్నాయని చెప్పవచ్చండి. మ్యాక్సిమం మనం అనడానికి కూడా చెప్పవచ్చు. ఇవన్నీ ఒట్టి మాటలే అనుకుంటూ ఉంటామండి. ఏదైనా సరే శాస్త్రాల్లో చెప్పబడిన అనుభవాలతో చెప్పబడిన ఇవన్నీ కూడా చెప్పబడినవండి. ఇవి ఆచరించండి. మిరియాలు వేసి దీ దీపం పెడితే జాతకం మారడానికి రూపాయి వేస్తే అంతా మంచి జరగడానికి జరుగుతుందని శాస్త్రవచనం. కాబట్టి ఇవి ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మంచి రిజల్ట్ వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలుగుతుందండి. మిరియాలు చాలా వరకు చెడును కూడా తీసేస్తాయి, చెడును కూడా పోగొడతాయండి. మిరియాలు మన చేతులతో మనం వేస్తాం కాబట్టి మనకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. గుర్తు పెట్టుకోండి, మీ వారి జాతకం బాగాలేదని చెప్పి మీరు పెట్టకూడదు, ఆయన మాత్రమే పెట్టాలి. ఇంట్లో ఎవరి జాతకం బాగాలేదో వారు పెట్టడం మాత్రమే ఫలితం వస్తుంది. అంతేకాని మనకు మనం పెట్టడం వల్ల మాత్రం రాదండి. ఎవరి చేతుల ద్వారా వాళ్ళు పెట్టడానికి ఫలితం వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ఫలితం రాలేదు, రెండుసార్లు ఫలితం రాలేదు అంటే ఇన్ని వారాలను ఉంటాయి. కానీ ఇది గురువారాలు కానీ ఇన్ని మూడు గురువారాలు కానీ ఈ విధంగా మీరు చేసుకుంటూ ఉంటే నెమ్మదిగా ఈ సమస్యలు అనేవి పోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందండి. కాబట్టి ఆచరించి మంచి జీవితాన్ని పొంది పొందవచ్చండి. చాలా అద్భుత పరిహారం.